బ్రెయిన్ స్ట్రోక్లో కూడా రకాలు ఉంటాయా సార్? అంటే బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఒకటే డిసీజా? ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఏమైనా ఉంటాయా?
ఎస్, సో బ్రెయిన్ స్ట్రోక్లో టూ టైప్స్ ఉంటాయి జనరల్గా, hemorrhagic stroke and ischemic stroke. For example, ఇది పార్ట్ ఆఫ్ the brain అనుకోండి.
okay.
నార్మల్గా బ్లడ్ ప్రెషర్ పెరిగి హైపర్ టెన్షన్ అంటే ఎక్కువ బ్లడ్ ఫ్లో ఈ పార్ట్కి అయితే దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటారు, అంటే బ్లీడింగ్ ఎక్కువ అయిపోతుంది. సేమ్ ఎగ్జాంపుల్, ఈ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి రక్త సరఫరా లేకుండా బ్లాక్ అవుతే దాన్ని ఇస్చిమిక్ స్ట్రోక్స్ అంటారు. రెండింటికి complete different mode of treatment. ఇక్కడ ఆల్రెడీ బ్లడ్ ఫ్లో ఎక్కువైంది, ఇక్కడ బ్లడ్ ఫ్లో తగ్గిపోయింది. సో ఇప్పుడు మనం ఏదైతే ఎకోస్ప్రిన్ బ్లడ్ థిన్నర్స్ ఇస్తామో, మనము ఈ ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో అది ఓపెన్ అప్ చేయడానికి మనం ఇస్తాం. సో అది ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. అది చేయకుండా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం పాసిబుల్ కాదు.
అంటే ఇప్పుడు బేసిక్గా హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు గోల్డెన్ అవర్స్ అని చెప్తుంటాం.
ఎస్,
గోల్డెన్ అవర్లో తీసుకెళ్తే ప్రాణంకి ఏం సంబంధం ఉండదు, అంటే I mean బ్రతకొచ్చు అని చెప్పేసి.
కరెక్ట్.
సో ఈ బ్రెయిన్ స్ట్రోక్లో కూడా గోల్డెన్ అవర్ ఉంటుందా? ఉంటే దాని టైమింగ్ ఎంత?
యా, సో బ్రెయిన్ స్ట్రోక్లోనే ఎక్కువ ఉంటుంది golden period more than heart stroke.
oh Okay.
So దీంట్లో ఏంటంటే first six hours massive stroke వస్తే అది ఎవరేం ఏం చేయలేము, it's a bad luck. By the time they come to the hospital we may lose the patient. But thing ఏంటంటే first six hours is called golden period. ఇక్కడ ఏంటంటే మనకి క్లాట్ రక్తనాళంలోనే ఉండిపోతుంది, అంటే బ్రెయిన్లో డ్యామేజ్ కాకముందు మనం సిమ్టమ్స్ వస్తాయి కాబట్టి ఒకవేళ ఫస్ట్ సిక్స్ అవర్స్లో వస్తే థ్రాంబోలైసిస్ అని అంటారు. ఆ ఇంజెక్షన్ ఇస్తే మనకి బ్లడ్ వెజిల్లోనే క్లాట్ కరిగిపోతుంది. దానివల్ల స్ట్రోక్ బ్రెయిన్ మీద అఫెక్ట్ కాకుండా ఉంటుంది. కొంతమంది అవేర్నెస్ లేకపోవడం వల్ల లేట్గా వస్తారు, కొంతమంది సిక్స్ అవర్స్ లేటర్ వస్తారు. Very few patients who come in the golden period. So before twenty four hours వచ్చినా కూడా మనకి థ్రాంబెక్టమీస్, మెకానికల్ థ్రాంబెక్టమీ అని ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీతో ఎండోవాస్కులర్ అంటాము. మనము రక్తనాళం ద్వారా ఇక్కడి నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఎండోవాస్కులర్ చేసి ఆ క్లాట్ని తీసేస్తాం, థ్రాంబెక్టమీ అంటాం.
ఓకే
సో ఐడియల్గా six hours is the golden period to come to the hospital.
Sir, ఇంకొకటి ఏంటంటే ఈ జనరేషన్లో ప్రజెంట్ మొత్తం అందరూ జాబ్స్, ఉరుకురు పరుగురు జీవితంలో స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. విన్ చాలామంది అంటుంటారు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడుతుంటుంది, స్ట్రోక్ వస్తుంటుంది అని చెప్పి చాలామంది చెప్తుంటారు. అసలు స్ట్రెస్కి బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధం ఉందా? ఇందులో నిజం ఉందా?
సి డెఫినెట్గా ఇప్పుడు it is a combination of all factors. ఇప్పుడు చాలా స్ట్రెస్ పడే వాళ్ళు కూడా కొంతమంది they take care of their lifestyle. అంటే ఎవ్రీడే మార్నింగ్ లేస్తారు వాళ్ళు, ఒక వన్ అవర్ జాగింగ్ చేయడము, జిమ్ చేసేసి, అండ్ డైట్ పరంగా కూడా జంక్ ఫుడ్ తీసుకోకుండా, ఆయిల్ ఫుడ్ తీసుకోకుండా, they take care of all sprouts ఇట్లాంటివన్నీ తీసుకొని they take that stress also. So when we know we cannot change the stress, at least మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ని మార్చుకుంటే the risk factors అనేవి తగ్గుతాయి. Definitely mental stress and physical stress is directly proportional to the chances of stroke.
అంటే బేసిక్గా ఎక్కువగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు చేస్తున్న పని ఏంటంటే కంటిన్యూస్గా ఫోన్ని స్క్రాల్ చేయడం ఎక్కువగా జరుగుతుంది. సో ఈ ఎఫెక్ట్ ఎక్కువగా చూడడం వల్ల ఐస్ అయితే అవుతాయి, బ్రెయిన్కి కూడా ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? అంటే
యా, సో డైరెక్ట్ బ్రెయిన్కి రేడియేషన్ వల్ల డ్యా డ్యామేజ్ అవుతుందని it is well proven, ఎప్పటి నుంచో మనకు ప్రూవెన్. దానివల్ల అందుకే పడుకునేటప్పుడు కూడా ఫోన్స్ మనకు తల దగ్గర పెట్టుకోవద్దంటారు, సేఫ్ డిస్టెన్స్లో పెట్టుకోమంటారు. ఎందుకంటే ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ ఏదైతుందో It can cause damage to the brain. As such stroke కాదు, బట్ మనకేమవుతుందంటే చాలా మందికి డూమ్ స్క్రోలింగ్ అలవాటు అయిపోయింది. లైక్ ఒకటి స్క్రోలింగ్ స్టార్ట్ చేస్తారు, నైట్ నిద్ర పట్టదు, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి night mid night scrolling start చేస్తారు.
Yeah!
It can go up to two hours, three hours also. దానికి ఆ కంట్రోల్ ఉండదు. So indirectly sleep is getting disturb. దానివల్ల చూసే నెగిటివ్ కంటెంట్ కానీ మెంటల్ హెల్త్ మీద అఫెక్ట్ అవుతుంది. ఓవరాల్గా క్వాలిటీ ఆఫ్ స్లీప్ లేకపోవడం వల్ల it can lead to brain strokes.
Okay.